హాయ్ అండి, welcome back to my channel guys. పోయిన వీడియోలో నేను Gwalior కోట అంతా చూపించాను కదా, సగమే చూపించాను. ఇప్పుడు సెకండ్ పార్ట్ అనేది చూపిస్తున్నాను అనమాట. కొంచెం లేట్ అయ్యిందండి వీడియో, ఏమనుకోకండి. ఇంకా పదండి చూసేద్దాం. ఇంకా Gwalior అనేది Gwalior కోటకి స్టార్టింగ్లోనే ఇది ఉంటుంది కదా, అక్కడ పైకి కదా మనం ఎక్కిండేది. అక్కడి నుంచి సగభాగం చూపించినాను, ఇంకా మిగతాది చూపిస్తున్నా. అటువైపు వదిలేసి ఇటువైపు పోతున్నాం. ఇంకా అటువైపు పోయేకి టికెట్ తీసుకోవాలి, ఇటువైపు కూడా పోయేకి టికెట్ తీసుకోవాలి అన్నమాట. అటువైపు కన్నా ఇటువైపు స్టోరీ అనేది ఇటువైపుది చాలా బాగుంది. అలాగే చాలా స్పేషియస్గా ఉంది, దానిలా ఇరుకు ఇరుకు కాకుండా భలే ఉంది ఈ ప్లేస్. ఈ ప్లేస్, ఈ కోటనన్నింటినీ చాలామంది రాజులు ఏకం చేసుకున్నారు అంట. అంటే గేమ్ లాగా ఎవరు గెలిస్తే వాళ్ళదే అన్నట్టు. అలా ఈ కోటని ముస్లిం వాళ్ళు సాధించుకున్నారు, బ్రిటిష్ వాళ్ళు సాధించుకున్నారు. అలాగే లాస్ట్ అయితే సింధియా అనే వంశం పేరుంది, వాళ్ళది ఈ కోట. ఇప్పుడు గవర్నమెంట్ హ్యాండర్లో ఉన్నా కానీ సింధియా రాజులు దీనికి పరిపాలకులు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాము కదా మనము, ఈ ప్లేస్ అనేది దీనికి మెయిన్ స్టోరీ ఉందన్నమాట. సింధియా రాజుతో ఝాన్సీ రాణి కలిసి ఇలా బ్రిటిష్ వాళ్ళని మనం కలిసి ఎదురిద్దామని చెప్పింటే సరే ఓడిపిద్దామని చెప్పి రాజు ఝాన్సీ రాణితో చెప్పాడంట. అలా అని ఝాన్సీ రాణిని ఇక్కడికి రమ్మని అన్నారంట సింధియా రాజే. ఇక్కడికి వచ్చేలోపే ఆ రాజు అనేది బ్రిటిష్ వాళ్ళతో చెయ్యి కలిపి ఉన్నాడంట అప్పటికే. ఇంకా ఝాన్సీ రాణి నాకు సపోర్ట్గా ఉండాలి అని వెళ్ళి ఉంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఝాన్సీ రాణి మీదకే వచ్చారంట. దాంతో బాగా పోరాడి పోరాడి ఝాన్సీ రాణి ఇంకా అవ్వకపోవడం వల్ల నేను బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చనిపోవాలి అని అనుకోవడం లేదు అని అక్కడి నుంచి దూకి పడిపోయిందంట. అక్కడి నుంచి దూకి చనిపోయిందంట. అంటే ఝాన్సీ రాణి సమాధి ఇక్కడ లేదు. ఈ సింధియా రాజు అని గురించి మాట్లాడుకుంటున్నామే, ఆ సింధియా రాజుది ఈ Gwaliorలోనే పెద్ద మహల్ ఉంది. ఆ మహల్కి వెళ్ళే దారిలో మధ్యలో పాతిపెట్టినారంట ఝాన్సీ రాణిని. అక్కడ కూడా వెళ్తాం గాయ్స్, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. పాపం కదా ఝాన్సీ రాణి హెల్ప్ అడిగేకి వచ్చింటే తను డేంజర్ జోన్లో పెట్టేసినారు పాపము. అయినా మన స్వాతంత్రం కోసం ఎంత పోరాడారు గాయస్ వాళ్ళు అసలు.
ఝాన్సీ రాణి కోసమన్నా ఒక లైక్ వేయండి గాయ్స్ ప్లీజ్. ఇది అన్నమాట ఈ ప్లేస్ స్టోరీ. అలాగే అక్కడి నుంచి బయటికి రాగానే ఇంకా కొంచెం ముందుకు పోతే ఇక్కడ ఇది జాహుర్ ఖండ్ అంట. అంటే ఇది గుండెం లాగా, మనం గుండం అంటాం కదా, పీర్ల పండగప్పుడు పెడతాము అగ్నిలో పోయేది అలా అంట. ఇందులో చాలా పెద్ద అగ్ని వేస్తారంట. ఇప్పుడు వర్షపు నీరుకి ఇలా అయిపోయింది, నీళ్ళంతా నిండిపోయింది. కానీ ఇందులో అగ్నిగుండం అనేది ఉంటుందంట. ఏం చేస్తారో తెలియదు నాకు తెలీదు. కానీ ఇప్పుడైతే నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ స్ట్రైట్ కనిపిస్తుంది చూడండి, ఇది బ్రిటిష్ వాళ్ళ హాస్పిటల్స్ అంట. ఆ హాస్పిటల్స్ ఎదురుగా ఇది ఉంది, దీనిలోకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది. దీని పేరు కూడా జహూర్ ఖండ్ ఏమో రాసుంది. ఇక్కడ కూడా అలానే ఏమో. ఇది అయితే ముస్లింలు పరిపాలించేటప్పుడు కట్టించిందంట మస్జిద్లు. వెళ్తున్నాము చూడండి, దీంట్లో కూడా నీళ్లు ఉన్నాయి. ఇది కొంచెం లోతుగా ఉంది దానికన్నా. ఇక్కడ ఏముంటుందో ఇది కూడా జాహుర్ఖడ్ అనే రాసి ఉంది. దాని తర్వాత ఏందో తెలీదు దీని గురించి. ఇంకా ఇది మస్జిద్, ఇక్కడ నమాజ్ చదువుకునేదంట వజూ చేసుకొని. ఇంకా లోపలికి వస్తే బయట వ్యూ అంతా కనిపిస్తుంది. అందరు నిలబడిపోయినారు చూసేకి. చూడండి, నేను కడ్డీల్లో నుంచి చూపిస్తున్నాను, నాకైతే భయం వేస్తుంది ఎక్కడ పడిపోతుందో ఫోన్ అనేసి. చూడు ఎంత పెద్దది ఉందో Gwalior. అక్కడి నుంచి వచ్చినామన్నమాట మనము, కింద నుంచి నడుచుకొని వచ్చినాము. ఇంకా వెళ్తా ఉన్నాం గాయస్. ఇంకా బాయ్ చెప్పేస్తున్నా, లాస్ట్ టైము బాయ్ చెప్తున్నా, మళ్ళీ చూస్తానే ఉన్నా. ఎక్కేటప్పుడు ఏమో కానివ్వండి, దిగేటప్పుడు బాగానే దిగుతున్నాం, కానీ మోకాళ్ళ నొప్పులు అయితే నచ్చుతున్నాయి. అలాగే అంటే జారిపోతున్నాము, మెల్లగా చూసుకొని పోతా ఉన్నాము. మా అక్కకైతే పిల్లోడున్నాడు, వంగిపోయినాడు. ఇంకా నేను పదే పదే బాయ్ చెప్తానే ఉన్నా. బాగుంది కోట ఎలా అయినా, చూడండి ఎంత బాగుంది. దిగుతా ఉన్నాం, జారుబండలా ఉంది, అయినా గట్టిగా కాలు పెట్టి దిగుతా ఉన్నాము. ఎక్కేటప్పుడు లేట్ అయినా దిగేటప్పుడు తొందరగానే దిగేసినాము. పోతానే ఉన్నాం, వస్తానే ఉంది.
ఎన్నిసార్లు బాయ్ చెప్తానే ఉన్నాను, కోటకి దిగేంత వరకు చెప్తానే ఉన్నా. స్టోరీ అయితే బాగుంది కోటది. ఇంకా ఆ పద్మావతి స్టోరీ అయితే ఈ కోటది కాదు, వేరే కోటది. ఇన్షాల్లా చూద్దాం, పోతే గినక చూపిస్తాను గాయస్. ఇంకా అది సింధియా రాజు వాళ్ళ మహాల చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తాను. అంతే గాయస్ ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Please bye.